ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు కావలివానిగా నియమించాడు. ఆ కావలివానిగా నియమించిన ఆ యొక్క అంటే సేవకుడు ఎప్పుడైతే దేవుడు ఏ మాట అయితే చెప్పమంటాడో ఆ మాట ప్రకటించినప్పుడు ఒక దుష్టత్వంలో జీవిస్తున్న ఒక వ్యక్తికి దేవుడు అతనితో చెప్పు, ఈ మాట, ఈ వాక్యాన్ని చెప్పు, ఎందుకంటే అతను మరణించడం నాకు ఇష్టం లేదు, అతను బ్రతకాలని గనక దేవుని మాట ఆ మాట చెప్పమన్నప్పుడు ఒకవేళ ఈ కావలివాడు గనక ఆ మాట చెప్పాడు అనుకోండి, ఆ విన్న వ్యక్తి గనక వాక్యాన్ని తీసుకొని మార్పు చెందితే ఆ యొక్క వ్యక్తి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. అప్పుడు కావలివాని మీద ఏముండదు. అదే కావలివాడు దేవుడు చెప్తున్నా చెప్పకుండా ఉన్నాడు అనుకో, ఆ యొక్క వ్యక్తికి తెలియదు కాబట్టి ఒక వ్యక్తి మరణించినప్పుడు కావలివాడిని దేవుడు లెక్క అడుగుతాడు. అదే దేవుడు చెప్పాడు, నేను నిన్ను లెక్క అడుగుతా ఆ ఒక్క వ్యక్తి మరణిస్తే, నేను చెప్పినప్పుడు ఆ ఒక్క వ్యక్తికి చెప్పకపోతే అని. అదే ఒకవేళ ఈ కావలివాడు చెప్పినప్పుడు కూడా అతను మార్పు చెందకుండా మరణించాడు అనుకోండి, అతని ప్రాణానికి అతనే ఉత్తరవాది. దేవుడు ఈ యొక్క కావలి వాని మీద ఉంచడు అనమాట. అదే యెహెజ్కేలు గ్రంథంలో చెప్తున్నాడు. విని మార్పు చెందితే వాళ్ళ ప్రాణం వాళ్ళు కాపాడుకుంటాడు. అలాగే చెప్పినందుకు దైవజనుడి మీద ఏముండదు. ఎప్పుడైతే చెప్పమంది చెప్పలేదో దైవజనుడి మీద అంటే ఆ కావలి వాని మీదగా ఆ యొక్క ప్రాణాన్ని గురించి లెక్క అడుగుతాను అంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యం వింటున్న మన జీవితంలో దేవుని తనకు ప్రతిరూపంగా ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే దైవజనుని ఏర్పాటు చేసుకున్నాడు. అదే చెప్తాడు, నాకు ప్రతిరూపంగా నువ్వు మాట్లాడాలి. నువ్వు మాట్లాడినప్పుడు ఆ మాటను బట్టి వాళ్ళు సరి చేసుకుంటే వాళ్ళ ప్రాణం వాళ్ళు కాపాడుకుంటారు అని దేవుడు మాట్లాడాడు యెహెజ్కేలు ద్వారా. Praise Lord.